అందరికీ ఇంక ఈరోజు అయితే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా నోము ఉందన్నమాట. ఇప్పుడు టైం అయితే వచ్చేసి 12 అయితే అవుతుంది. ఇంకా మా పనులన్నీ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడైతే అందరు ఎవరి పనిలో వాళ్ళైతే బిజీగా ఉన్నారనమాట.
ఇంక ఇక్కడ లాస్య అయితే ముగ్గులు అయితే వేస్తుంది. ఇంకా అమ్మ అత్తమ్మ అయితే ఇంకా పూల దండలు అయితే గుచ్చుతున్నారనమాట, బంతి పూలు. ఇంకా నెక్స్ట్ ఇది బెల్లం అనమాట, దాన్ని కరిగిస్తున్నారు. ఇది ఎందుకంటే మనం నోము దగ్గర నైవేద్యం పెడతారనమాట. ఇవి పోలెలు. ఇంకా బెల్లం వాటర్ని ఈ పిండిలో కలిపేసుకొని దాంట్లో సోంపు ఇంకా నువ్వులు వేసేసి బాగా కలిపేసుకొని ఈ ముద్దని ఇలా చేయాలి. చేసిన తర్వాత దాన్ని చిన్న చిన్న ముద్దలుగా కట్టుకొని ఇంకా సాఫ్ట్గా దాన్ని ఇట్లా ప్రెస్ చేయాలి రౌండ్గా. ప్రెస్ చేసిన తర్వాత ఇంకా వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అట్లా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనకు ఫైనల్గా ఇలా వస్తాయి. ఇంకా ఇక్కడ అన్నయ్య కూడా మనకి మామిడాకులు అయితే పెట్టేస్తున్నాడు. ఇంకా అత్తమ్మ అక్క అయితే ఇట్లా చేస్తారనమాట. ఇందులో పందిరిలాగా వేస్తారు ఇట్లా, దానిపైన మామిడాకులు అవన్నీ పైన వేసేసి ఇంకా బంతిపూలు అవన్నీ కట్టేసి డెకరేషన్ అయితే చేస్తారు. తర్వాత ఇంక ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా, వాటికి అన్నిటికీ బొట్లు పెట్టేసి ఇంకా కంకణాలు అవన్నీ కట్టేసి పెడతారు. తర్వాత నెక్స్ట్ ఇందాక అత్తమ్మ అమ్మ వాళ్ళైతే ఇలా దండ గుచ్చారు కదా, ఇవన్నీ ఇట్లా కట్టాలన్నమాట. దాంట్లో మధ్యలో ఇంకా ఇట్లా రౌండ్గా పెట్టేసి దాన్ని చుట్టేసి ఇట్లా చేయాలి దీన్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, అట్లా రౌండ్గా దాన్ని చుట్టాలి. చుట్టేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనం దీన్ని దేవుడి రూమ్లో ఇంక ఇట్లా పెడతారనమాట మిడిల్లో. ఇంకా కట్టేసిన తర్వాత ఇంకా అన్నీ అయితే ఇక్కడ అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ మేము మార్నింగ్ 12కి ఎందుకు లేవాల్సి వచ్చిందంటే మాది మార్నింగ్ పూజ ఉందన్నమాట. అందుకే 12 నుంచే స్టార్ట్ చేసాము అన్ని పనులు. ఇంకా నోముకైతే చాలా పని ఉంటుందండి, చాలా టైం కూడా పడుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇవన్నీ మళ్ళీ అక్కడ నోము దగ్గర పెడతారు. ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఇంకా డాడీకి ఇంకా తాతయ్య వాళ్ళకందరికీ దండలు అయితే వేస్తున్నాను.
ఇంక ఇట్లా వేస్తారనమాట. అన్ని కర్రీస్ అన్నిట్లో వేసేసి ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ నోము దగ్గర పెడతారు. ఇంక ఇట్లా గుమ్మడికాయ కూడా కొట్టాలి. తర్వాత అందులో బియ్యం, ఇంకా వక్కలు, ఇంకా ప్రతి ఒక్కటి, ఇంకా నోముకి సంబంధించిన పూజ సామాగ్రి దగ్గర వాళ్ళు ఇస్తారనమాట. అవన్నీ ఇక్కడ పెట్టాలి. అవన్నీ అమ్మ పెడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అన్నీ పెట్టాలన్నమాట నోము దగ్గర. ఇవన్నీ అయితే మా మమ్మీ చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ కూడా పెడతారు అన్నీ పక్కన. ఇంకా అన్ని నైవేద్యంకి అన్నీ ఆ పోలేలు అవన్నీ పెట్టేసేయాలి. అంటే ఈ నోము వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారండి. అయితే మమ్మీ వాళ్ళు వచ్చేసి అయితే ఇలానే చేస్తారనమాట, నేను చూపిస్తున్న విధంగానే. ఇంకా మమ్మీకి అయితే నేను అన్నీ అందిస్తున్నాను, అన్నీ పెట్టేస్తుంది అక్కడ. అంటే ఇవన్నీ మళ్ళీ రేపు మార్నింగ్ ఇవన్నీ తీసేసి మళ్ళీ నైవేద్యం పెట్టాలి. మళ్ళీ పంతులు వస్తాడనమాట. వచ్చేసి అవన్నీ కదిలిచ్చేసిన తర్వాత ఇంకా మనం నైవేద్యం పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఇవన్నీ రేపు మార్నింగ్ ఇంకా మళ్ళీ పంతులు వచ్చేసి కదిలిస్తాడనమాట. తర్వాత ఇవన్నీ తీసి నైవేద్యం పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా పెట్టాలన్నమాట అన్నీ. ఇంకా పంతులు అయితే వచ్చేసాడు ఇప్పుడే.
ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే అందరం అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. మీకైతే చూపిస్తాను పూజ, చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా లాస్య అందరైతే ఇక్కడ కూర్చున్నారు. హాయ్.
ఇంకా ఫైనల్గా అయితే అన్నీ ఇలా రెడీ పెట్టేసాము. పంతులు వచ్చాడు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేశాడనమాట. చూడండి.
పంతులు చెప్తాను. అదే కూర్చో, కూర్చో. నువ్వు. దీపం ముట్టించు.
లోకేశ్వరీం ఆసాదయామి, మంగళాభవంతిం ఆసాదయామి, దీప్యమానాం ఆసాదయామి, సర్వమానాం ఆసాదయామి, ద్రవ్యమానాం ఆసాదయామి. ఓం ఉదీప్యస్య జాతవేదో మమ దీపయంతు దిశో దిశః. దీపదాత నమోస్తుతే. దీపానికి నమస్కారం చేసుకోండి. దూరం ఉంజయమ్మ. గౌరీ గణపతి పూజాం ఆచమ్య కేశవాయ నమః. మూడు సార్లు కలగత్కోణం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, రుద్రాయ నమః, దామోదరాయ నమః, నారసింహాయ నమః, ఉపేంద్రాయ నమః నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఏం రాడిగా. అయిపోయినాక వస్తాడు.
ప్రాణాయామం అక్షర వాసన నిమిత్తాలు చేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాయితే భూమి భారతీయ శమరోదేన బ్రహ్మ కర్మ సమార ముక్కును పట్టుకుని ప్రాణాయామం చేయండి. బ్రహ్మకర్మ సమార ఓం భూం భువా భువం సుమానం సుభాభ్యాం సువేశ శ్రీ.
ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. మీరు మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ చూస్తే మాత్రం మీకు అస్సలు అర్థం అవ్వదు. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ అక్క వచ్చేసి అయితే ఇంకా మాకు కంకణాలు అయితే కడుతుందన్నమాట. ఇంక అందరం అయితే ఇలా కంకణాలు కట్టేసుకుంటున్నాము. ఇంక ఈ నోము అనేది కూడా ఇంకా కేదారేశ్వర గౌరీ వ్రతం అని కూడా అంటారు.
శివార్పణం. అగరబత్తులు చూపించా పక్కకు పెట్టండి స్వామి. మహాగణాధిపతి పూజాం సమర్పయామి. సర్వేభ్యో వేద విద్యాభ్యో నమో నమః. ధూపదీప నైవేద్యం సమర్పయామి. చక్కగా దీపాన్ని నమస్కారం చేసుకోండి. అక్కడ ఉన్న వాటి మీద నీళ్ళు చల్లడం. పూర్వ స్వాహ దేవి ధియోయోన సత్యం దేవత నమస్కారం చేసుకున్నమ్మా. అలా నీరాన్ని సమర్పయామి అమ్మ. చక్కగా మీ ఆయన బొట్టు పెట్టండి. మంగళ దివ్య నీరాన్ని సమర్పయామి. చేతికి అక్షంతలు వేయండి. కంకణం తీసుకొని కుడి చేతికి కట్టండి. ఓం ఆయుర్వేద కంకణం రక్షావతి కంకణం మమ దాంపత్య రక్ష కంకణం సమర్పయామి. నీలవద్యవని రాజా రాఘవేంద్ర మహాబల తేనత్యాం రక్షయమాచరమాచర స్కూల్.
మీరు కట్టుకుని ఇక్కడ కంకణాలు అలా తీసుకొని మిగతా వీని గట్టు విహాని అనుకోండి.
కిడ్స్ స్కూల్ వేసేది సదా ఆరోగ్య దేవత ప్రసాద సిద్ధిరస్తు. అక్షత పూజ చేతిలో తీసుకోండి. ఒక పుష్పం పట్టుకోండి. చెప్పండి. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయే సూర్య ధ్యానం ప్రవస్యామి ఆత్మ పీడ ఉపశాంతయే.
సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయే సూర్య ధ్యానం ప్రవస్యామి ఆత్మ పీడ ఉపశాంతయే.
ఓం సూర్యగ్రహం ఓం సూర్యగ్రహమాకర్షణ రక్తాత్మానివేశమృతం చ హిరణ్యేన సవిదారదేన దేవాన్ భూయాన్ పశ్యన్నో అగ్నిం దతం సూర్యమేవతార్ ఇక్కడ ఇక్కడ సూర్యగ్రహ దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
ఓం సూర్యగ్రహం
మరి అక్షంతల పూలు చేతిలో పట్టుకోండి.
చంద్ర.
చంద్ర.
అరిష్టేతు.
అరిష్టేతు.
సంప్రాప్తే.
సంప్రాప్తే.
చంద్ర.
చంద్ర.
మంగళమమ్మ నిత్యహారతి, మంగళమమ్మ జయహారతి, మా తల్లి గౌరమ్మ శుభహారతి, మా తల్లి లక్ష్మమ్మ జయహారతి. అందుకోవమ్మ మంగళ హారతి, స్వీకరించవమ్మ ఆనందహారతి. మహిమల తల్లి గౌరమ్మ తల్లి, శక్తి స్వరూపిణి ఎల్లమ్మ తల్లి, శ్రీ ఎల్లమ్మ తల్లి దేవతానుగ్రహ ప్రసాదితిరస్తు. రక్ష రక్షో. రక్ష రక్షో.
రక్ష రక్షో.
పరమేశ్వర.
పరమేశ్వర.
రక్ష రక్షో.
రక్ష రక్ష.
పరమేశ్వరి. రక్ష రక్షో.
రక్ష రక్ష.
ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మ తల్లి.
ఆగు.
తీసుకురా కృష్ణ,
చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే కంప్లీట్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మొక్కుతున్నారు అందరూ, అన్నయ్య ఇంకా బావ. ఇంకా నెక్స్ట్ అందరము ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా అన్న వదిన అయితే ఇంకా మార్నింగ్ నుండి వాళ్ళు ఫాస్టింగ్ అనమాట. ఇంక ఇలా అందరం అయితే కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా మొక్కేసాము. నెక్స్ట్ శ్రేయాంశ్ కూడా మొక్కాడు. తర్వాత ఇంకా అన్న వదిన అయితే ఇంకా ఫాస్టింగ్ ఉన్నారు కదా, వాళ్ళైతే తింటున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ అందరు కూర్చొని ఇంకా స్టార్ట్ అయిపోయాయి అనమాట భోజనాలు. లాస్ట్లో అయితే మేము నైట్ ఇంకా క్రాకర్స్ అయితే కాల్చాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share and subscribe. Bye.